ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చేరి వచ్చిన ప్రియులందరికీ, దైవ సేవకులందరికీ, పెద్దలందరికీ నా వందనాలండి. నా పేరు ఆనంద్ కుమారు. నేను ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా మంగళగిరి వాస్తవ్యుణ్ణి. ప్రజెంట్ ఉద్యోగరీత్యా నేను గుడివాడలో ఉంటున్నాను. నా గురించి ఎక్కువ చెప్పనులేండి. నేను అంతకుముందు ఆర్మీలో పనిచేశాను. రిటైర్ అయిన తర్వాత ఇది నా సెకండ్ జాబు. నేను ఇప్పుడు బ్యాంక్లో చేస్తున్న జాబు క్యాషియర్గా. నేను ఈ కృప విషయమైన ఏర్పాట్లు, ఈ విశ్వాస సంబంధమైన ఈ సహవాసంలోకి ఎలా వచ్చానంటే, మాది బేసిక్గా మా పేరెంట్స్ ఇద్దరు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళే. మేము చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్తాము, సండే స్కూల్స్, యూత్ యూత్ మీటింగ్స్కి యవన యవన కాలంలో. తర్వాత రక్షింపబడి బాప్తీసం తీసుకున్న తర్వాత ఆరాధన కూడా చేస్తాం. బ్రదర్ అసెంబ్లీలో నేను మంగళగిరిలో బ్రదర్ అసెంబ్లీ మాది. అక్కడ ఇవన్నీ నేను చేస్తున్నాను. కానీ నేను పాపాత్ముడిని. నేను రోజు బైబిల్ చదువుకొని మూడు పూట్ల మంచిగా నీతిగా ఎటువంటి దురాలోచనలు మా ఆలోచనలో కానీ ఉండకుండా ఉంటేనే దేవుడు నన్ను చూస్తాడు, నేను చేసే పనులన్నీ సఫలమవుతాయి అనే ఉద్దేశంలోనే ఉన్నాను. ఇది కనీసం నా నాకు ఇప్పుడు age forty plus, twenty five years సుమారుగా, twenty to twenty five years ఇదే జ్ఞప్తిలోనే ఉన్నాను. ఏ రోజైనా పొరపాటున కుదరక ప్రార్థన చేయకపోవటము, లేకపోతే ఏదన్నా చెడ్డ తలంపులు అలా వచ్చినా దాన్ని బట్టి ఇక ఆ రోజు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, నేను పాపాత్ముడిని, నేను దేవుడు ఎదుట నేను నిలవటానికి కానీ ప్రార్థన చేసుకోవడానికి కానీ అసలు సరిపోను అన్న తలంపు, ఆ డిప్రెషన్ ఉండేది. నేను ఆర్మీలో ఉన్నప్పుడు కూడా రోజు నా నేను బైబిల్ చదువుకునేవాడిని ఏదో ఒక సమయంలో. అంటే అది ఏదో ఒకటి చేస్తూ ఉంటేనే దేవుడు నన్ను అంగీకరిస్తాడు దేవుణ్ణి నా రక్షకుడిగా అంగీకరించి తీర్మానం చేసి బాప్తిసం తీసుకున్నా ఏదన్నా ఒకరోజు ఈ పనుల్లో నేను తప్పిపోతే నేను పాపాత్ముడిని, తప్పు చేశాను అన్న ఫీలింగ్లోనే ఉండేవాడిని. కానీ లాస్ట్ ఇయర్ ఆగస్ట్ సెప్టెంబరు ఆ టైంలో యూట్యూబ్లో అన్నవాక్యం అంటే వేరే వాక్యాలు చూస్తూ చూస్తూ పాస్టర్ గారు LUKE BARNABAS గారి వాక్యం చూస్తూ అలా ఒకటి రెండు సార్లు చూశాను. నాకేం అర్థం కాలేదు, ఇదేంటి అర్థం కావట్లేదు, చూసినా కానీ అంత గ్రహింపు వచ్చేది కాదు, ఏదో చెప్తున్నారు ఏం అర్థం కావట్లేదు అనిపించేది. అలా చూడగా చూడగా అప్పుడు అన్నీ చూస్తూ ఉండేవాడిని, వేరే వేరే మెసేజెస్ అవి ఇవి చూస్తూ ఉండేవాడిని. అలా చూస్తూ ఉండగా నవంబర్ టైంలో కొడిమ్యాలలో ఒక మీటింగ్స్ త్రీ డేస్, కరీంనగర్ దగ్గరలో కూడా ఒకటి, ఈ త్రీ డేస్ కూడా ఫాలో అయ్యాను. అప్పుడు కొంత నాకు మనసులో వెలుగు ప్రకాశించింది. అసలు మనం ఏమై ఉన్నాము, రక్షణ తీర్మానం చేసినప్పుడే దేవుడు తన ఒక్క పుణ్యకార్యం ద్వారా మనల్ని నీతిమంతుడిగా చేశాడు. ఆ విషయం అది అంతకుముందు వరకు మర్మంగానే ఉంది. ఇక అక్కడి నుంచి ఆ నవంబర్లో జరిగిన కూడికల దగ్గర నుంచి నాలో ఒక కొత్తదనం, ఆ వెలుగులో నడుస్తూ వాక్యాలు, ఇక ఆ వాక్యం విన్న తర్వాత నుంచి మిగతా మెసేజెస్ కానీ అవి ఇవి చూడటం తగ్గిపోయింది. అంటే అప్పుడు అన్న వాక్యాలు అప్పుడప్పుడే వచ్చాయి, అవి చూస్తూ చూస్తూ అలా అలా ఇప్పుడు జనవరిలో కృపానగర్ సమావేశాలు ఐదు రోజులు అన్ని సెషన్స్ ఏది మిస్ అవ్వాల, ఒక్కసారి కాదు రెండు సార్లు సుమారుగా నేను చూసేసాను మొత్తం. అంటే దాంట్లో అప్పుడు చూస్తున్నప్పుడు ఇంకా నాకు విషయాలు బైబిల్లో, అంతకుముందు సంవత్సరానికి ఒకసారి బైబిల్ ఖచ్చితంగా అయిపోయేది చదవటం, కానీ చదివేవాడిని అంతే, దాంట్లో ఏ గ్రహింపు లేదు. ఈ వాక్యాలు వింటూ వాటిలో ఉన్న సారాన్ని గ్రహిస్తున్నప్పుడు, అప్పుడు చదువుతున్నప్పుడు వాక్యం, ఆ లేఖనం, దాంట్లో ఉన్న మర్మం అర్థమయ్యేది. ఆ విధంగా ప్రభు లోపల ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతూ, నువ్వు నీతిమంతుడివి, ప్రభువు చేసిన కార్యం, ఆ ఒక పుణ్యకార్యం, ఆయన మరణ పునరుద్ధానాల ద్వారా ఆయన నన్ను పరలోకంలో కూర్చుండబెట్టాడు. నేను పరిశుద్ధుడిగా చేయబడ్డాను. ఆయన నా కొరకు తండ్రి ఎదుట నిరంతరం యాజకత్వం చేస్తున్నాడు అన్న విషయాలు నాకు ఈ సహవాసం వల్లనే వచ్చింది. అందుకు అన్నకి వందనాలు చెల్లించుకుంటున్నాను. అంత మాత్రమే కాదు, ఈ ప్రత్యక్షతలు, వాగ్దానములు దేవుడు మా కొరకు దాచి ఉంచిన ఎన్నో అత్యధికములు అమూల్యమైన వాగ్దానాలని పేతురు పత్రికలు చెప్పినట్టుగా నేను ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి జూమ్ మీటింగ్లో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి ఆ స్థితే వేరైపోయింది. ప్రతిరోజు ఏదో ఒక దేవుడి తలంపు, క్రొత్త తలంపు, పాతవే చదివినవే కానీ అప్పుడు ఆ గ్రహింపు లేదు వాక్యాల్లో. ఇప్పుడు అది గ్రహించుకొని నా డైలీ రొటీన్లో కూడా చేంజ్ వచ్చేసింది. నా మాటలో కానీ, నా ఆలోచన తలంపుల్లో కానీ, నా కుటుంబ జీవితంలో కానీ, ప్రతి విషయంలో నెమ్మది నెమ్మదిగా నేను నా వైఫ్, తన పేరు జ్యోత్స్న, ఇద్దరు పిల్లలు నాకు ట్విన్స్, హర్షిని, హాసిని, తనకి కూడా షేర్ చేసుకుంటూ ఉన్నప్పుడు తను కూడా చాలా తొందరగానే ఈ వాక్యం వైపు తనకు ఆసక్తి కలిగింది. జూమ్ మీటింగ్లో చూసి మార్నింగ్ మేము విన్నవి, తర్వాత ఆ రోజు మేము పాస్టర్ గారు చెప్పిన మెసేజెస్లో చూసి నైటు మేము స్లీప్కి వెళ్ళే ముందు ప్రేయర్ చేసుకున్న తర్వాత వెంటనే నిద్ర రాదు కాబట్టి ఇవి మాట్లాడుకుంటాం. ఈరోజు ఏమి మనం విన్నాం, నీకేమి తలంపు వచ్చింది, ఏమి తెలుసుకున్నామని. అలా మేము డిస్కస్ చేసుకుంటున్నప్పుడు మాకెన్నో ఎంతో ఆదరణ, లైఫ్లో తీసుకునే డెసిషన్స్ అంటే ముందే తెలిసిపో, చాలా వరకు కొన్ని విషయాలు ముందే మాకు ఎవరో చెప్తున్నట్టుగానే అనిపిస్తున్నప్పుడు ఆ సంతోషం, ఆనందం ఇప్పుడు నేను ఇస్తున్న ఈ సాక్ష్యము ఇక్కడ ఈ గ్రహింపు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి మీరు ఆలోచించండి. మేము నా ట్వంటీ ఇయర్స్ ఈ six months eight months back నా ఉన్న లైఫ్, మేము వెళ్ళిన ప్రతి చర్చి, మేము బ్రదర్ అసెంబ్లీ అసెంబ్లీలో ఉన్నాము. అంతకుముందు నేను చిత్తూరులో జాబ్ చేశాను, మదనపల్లిలో. అక్కడ హెబ్రోన్కి వెళ్ళేవాడిని. అక్కడ కూడా వాక్యంలో ఇలాంటి ఆదరణ ఉన్న వాక్యం, సత్యమైన వాక్యాన్ని ఎవరు చెప్పేవాళ్ళు కాదు. నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు ఏం పనులు చేస్తున్నావు, నువ్వు పాపాత్ముడే, మనిషి పుట్టినప్పటి నుంచి పాపాత్ముడే, నువ్వు ఏదైనా చేయాలి, చేస్తేనే నువ్వు దేవుడి చేత అంగీకరించబడతావు, పరలోకానికి వెళ్తావు, ఇవన్నీ చెప్పేవాళ్ళు. ఈ సహవాసంలో ఇవి మేము విన్న తర్వాత ఆ లేఖనాలు అవి పరిశీలించి అవి నా హృదయంలో ఆ వెలుగు, అది పరిశుద్ధాత్మ దేవుడే నా గ్రహింపునిచ్చాడు. ఎందుకంటే వాక్యంలో కూడా ఉంది, దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్ముడు మన హృదయంలో ఉంచాడు. పరిశుద్ధాత్ముడు ఆ గ్రహింపును మనకి ఎప్పుడు ఇవ్వాలనుకుంటాడో అప్పుడే మనం గ్రహించగలుగుతాం. ఆ గ్రహింపు నాకు ఇచ్చినందుకు ప్రభువుకి నేనైనా స్తుతులు స్తోత్రం చెల్లించబద్ధుడై ఉన్నాను. అలాగే నా వైఫ్ లూథరన్ చర్చికి వెళ్తుంది. తను కూడా ఏ ఆచారాలు, ఈ లోక సంబంధమైనవి, దినాచారాలు ఇవన్నీ. ఇప్పుడు తను ఈ ఏర్పాట్లోకి వచ్చిన తర్వాత అవన్నీ మానుకొని ఆ ప్రభువునే, ఆ వాక్యాన్ని తలపోసుకుంటూ ఈ సత్య సంబంధమైన ఏర్పాట్లో నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవిస్తాడన్న ఈ ఏర్పాట్లో నడుస్తున్నందుకు, ఇంత త్వరగా నాతో సహకారంగా నడుస్తున్నందుకు ప్రభుకి ఎంతైనా స్తోత్రములు వందనములు చెల్లించుకుంటున్నాను. అలాగే ఈ పరిచర్యలో మేము కొనసాగుతూ నా తండ్రి ఇక్కడే ఉన్నారు, వారిని కూడా ప్రభువు ఆకర్షించాడు. యోహాను సువార్తలో పన్నెండు ముప్పై రెండులో చెప్పినట్టుగా నన్ను పైకి ఎత్తిన ఎడల నేను అందరిని ఆకర్షించుకుంటానన్న విషయం ఇక్కడ రుజువైంది. దేవుడు నమ్మదగినవాడు. అలాగే మా కుటుంబంలో మా బ్రదర్స్ వాళ్ళకు కూడా ప్రభు ప్రభు కృప వలన ఈ వాక్యం చూస్తున్నారు. ఇంకా వాళ్ళు బలపడాలని బలపడాలి, ఈ సహవాసంలోకి వాళ్ళు కూడా రావాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని మీకు మిమ్మల్ని వేడుకుంటున్నాం.
అలాగే మా వదిన గారు కూడా వచ్చారు ఇక్కడికి. తను కూడా ఈ మర్మమును, ఈ సత్య సంబంధమైన విషయమును గ్రహించి తను కూడా మరి ఇక్కడికి రావడానికి దేవుడే సంకల్పించాడని నేను అనుకుంటున్నాను, నడిపించారు. అందుకు దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటున్నాను. ఇంకా మా బ్రదర్స్లో తమ్ముడు కూడా వా వాళ్ళు మార్పు రావాల్సి ఉంది, వాళ్ళు సత్యమును గ్రహించవలసి ఉంది. ఇప్పుడు మనం పాడుకున్న అరవై ఎనిమిదో కీర్తనలో అది ఇప్పుడు పాడుతుంటే నాకు అదే జ్ఞాపకం వస్తుంది. ఈ క్రొత్త నిబంధన ధైర్యం ఏంటో తెలుసా, ప్రార్థనలు వినపడతాయి, జవాబులు కనపడతాయని చెప్పినట్లుగా అది చాలా సత్యం. దానికి నేనే ఇప్పుడు సాక్ష్యం చెబుతున్నాను. ఎలా అంటే, ప్రదీప్ అన్న మంగళగిరిలో మేము స్థానిక సంఘంలో, ప్రదీప్ నాకు చిన్నప్పటి నుంచి నాకన్నా కొద్దిగా పెద్ద, ఒక టూ ఇయర్స్, మా అన్నయ్య వాళ్ళ క్లాస్మేటు. మేము ఒకే సంఘంలో చిన్నప్పటి నుంచి పరిచర్యలో ఉన్నాము, యూత్ మీటింగ్లో కానీ. ఆయన అన్న నాకు ప్రత్యక్షంగా డైరెక్ట్గా ఎప్పుడు ఈ పరిచర్య గురించి, ఈ వాక్యం గురించి చెప్పలేదు. కానీ ఆ సంఘంలో జత పనివారుగా ఎవరు వస్తారని ఆయన చేసిన ప్రార్థనలు ప్రదీప్ అన్న ద్వారా, బర్నబాస్ అన్న కూడా ప్రేయర్ చేశారు, హనోక్ అన్న కూడా ప్రేయర్ చేశారు. నాకు తెలిసి చేసిన ప్రియులందరికీ హృదయపూర్వక వందనాలు. ఆ విధంగా ఆ ప్రార్థనలు వినపడి ఈ కార్యం జరిగింది. ఎప్పుడో two years two and half years back start చేసిన ప్రేయర్స్ ఇప్పుడు మీ ఎదుట ఈ సాక్ష్యం. అందుకు ప్రభువుకే స్తోత్రములు. ప్రదీప్ అన్న కూడా చూస్తూ ఉంటాడు లైవ్, చాలా వందనాలు. అలాగే మీ సొంత ప్రార్థనలో అక్కడ మంగళగిరిలో కూడా పరిచర్య ప్రారంభించాలని, అక్కడ ఈ సత్యవాక్యం వినపడాలని, రాయలసీమలో కూడా ముందున్న రాబోతున్న రోజుల్లో అక్కడ కూడా ఈ విధంగా దేవుని మాటలు అనేకులు గ్రహించులాగున మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మా కుటుంబంలో కూడా ఇంకా అందరం బలపడి ఆయన సన్నిధిలో మంచి సాక్షులుగా నిలబట్టుకు మీ కృపను అనుగ్రహించమని దేవుని వేడుకొంచున్నాను. అలాగే మేము అందరినీ ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు కొద్ది మాటలు నా వైఫ్ షేర్ చేసుకుంటుంది.
చేరి వచ్చిన ప్రియులందరికీ అలాగే దైవ సేవకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా పేరు జ్యోత్స్న. మేము గుడివాడ ప్రాంతం నుంచి వచ్చాము. మేము ఫస్ట్ తనకి జాబ్ వచ్చినప్పుడు మదనపల్లిలో ఉన్నాము. అక్కడ నుంచి ఒక టూ ఇయర్స్ ట్రాన్స్ఫర్ వచ్చింది, ఇక్కడికి వచ్చాము. ఈ గుడివాడ రావటానికి దేవుని కృపే, ఎందుకంటే మాకు ఇంత గొప్ప పరిచర్యను అనుగ్రహించాడు దేవుడు. ఇంతకాలం మేమేమిటి కోల్పోయామో ఆ కోల్పోయిందంతా మేము ఇందులోనే నేర్చుకొని ఈ సహవాసము నడవాలని కోరుకుంటున్నాము. మా గురించి ప్రార్థించండి, ఎందుకంటే మేము ఎంత కోల్పోయామో అది మా హృదయాలకు మాకు మాత్రమే తెలుస్తుంది. ఇంత గొప్ప పరిచర్యను అన్న ద్వారా మాకు అనుగ్రహించిన దేవునికి వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. అన్న కూడా ఇంకా బలపడాలి, ఇంకా చాలా ఆత్మలను రక్షింప రక్షించాలని కోరుకుంటున్నాను. అలాగే మీ మధ్యలో మామయ్య గారు కూడా వచ్చి ఉన్నారు. మామయ్య గారు కూడా చాలా ఈ వాక్యాన్ని వింటూ ఆ వాక్యాన్ని అనుసరిస్తూ నడుస్తున్నారు. మామయ్య గారు పైకి రండి. ఇంకా ఏంటంటే నేను చాలా లోకాచారాల్లో ఉన్నాను. శుక్రవారం శుక్రవారం ఉపవాసం చేసేదాన్ని. అంటే ఏదో దేవుని నుంచి ఆశించి నా స్వనీతితో చేశాను. కానీ అన్న ద్వారా మన స్వనీతి అనేది అది వ్యర్థము. దేవుడు మనకేది ఎప్పుడు అనుగ్రహించాలో ఆ సమయంలో ఆయన మనకు అనుగ్రహిస్తాడని అన్న చెప్పిన మాటల ద్వారా నాకు చాలా తృప్తి, నా హృదయంలో చాలా సంతోషం కలిగింది. ఎందుకంటే మన ప్రార్థనలు ఆయన వింటాడు, ఆయన వినే దేవుడు. వాటిని ఎప్పుడు ఏ సమయంలో మనకు అనుగ్రహించాలో ఆ సమయంలో అనుగ్రహిస్తాడు. అనుగ్రహించలేదని నిరాశ చెందకూడదు. నిరాశ చెందుతున్నామంటే మనం దేవునికి వేరుగా జీవిస్తున్నామని, అట్టి జీవితంలో ఎవరు ఉండకూడదని కోరుకుంటున్నాను. నా ఇచ్చిన సాక్ష్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి. నా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. అలాగే నా కుటుంబ సభ్యులు చాలామంది ఉన్నారు, వారు కూడా ఈ సహవాసంలో నడవాలి, ఈ వాక్యం మర్మాలను ఎరగాలి, ఈ సహవాసంలో నడిచి అందరూ రక్షింపబడాలని కోరుకుంటున్నాను. వందనాలు అందరికీ. వందనాలన్నా.
అందరికీ వందనాలండి. కూడి వచ్చిన ప్రియులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకున్నాను. ఈ సమావేశాలకు మేము వస్తానో రానని ఒక అనుమానం ఏర్పడ్డది. అయితే దేవుని కృప వల్ల దేవుడే నడిపించాడు ఇక్కడ. కానీ ఒక బలమైన సాక్షిగా నేనే ఉన్నాను. ఎందుకంటే గతంలో ఇప్పుడు మేమున్న సంఘం ఇంతవరకు మా అబ్బాయి చెప్పవలసినవన్నీ చెప్పేశాడు. మా ఇంట్లో కుటుంబంలో జరగాల్సిన విషయాలన్నీ మా అబ్బాయి ద్వారా మీరు విన్నారు. నేను ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏమీ లేదు. కానీ ఒక ఎప్పుడైతే మా మా సంఘంలో సహోదరుడు ప్రదీపు ఆయన ఎప్పుడైతే వివరించి చెప్పాడో అప్పటి నుంచి కూడా మేము చూస్తా ఉన్నాం. నేనైతే ఒక ఆరు మాసాల నుంచి మన బర్నబాస్ గారు మరి పాస్టర్ గారి ద్వారా విన్నటువంటి అదే వర్తమానాలను యూట్యూబ్ ద్వారా అయితే వినలేదు, కానీ నేను మామూలుగా లైవ్ ద్వారా విన్నాను. విని ఇటు వాక్యం ఎంత వివరంగా చెప్తున్నారు, మన సంఘాల్లోకి వెళ్తున్నాం, ఎన్నాళ్ళు వెళ్ళాం కూడా ఈ సర్వీస్ అంతా వ్యర్థమైపోయింది, దేవుని సన్నిధిలో వెళ్తున్నాం వస్తున్నాం, ఆరాధన చేస్తున్నాం, నిజదేవుడు ఎవరో యేసుక్రీస్తు ప్రభువారని తెలుసు, అయినా కానీ దేవుళ్ళు ఇంత మర్మం ఉందా, పుణ్యకార్యం ద్వారా ఇంత కార్యం చేసి మా మానవులందరూ ఆ యొక్క పాపం నుంచి తప్పించబడ్డారు, అయితే పరలోక రాజ్యం మీరు వెళ్ళరు, మీరు పాపం చేశారు, మీరు వారం వారం ఏదో ఒకటి చేయాలి, చేసి ఆ దేవుడికి ఏదైనా సమర్పించాలి, అలా సమర్పించి వారాలు మాసాలు నెలలు ఇవి చేస్తే మీరు ఆ దేవుని సన్నిధికి పరలోక రాజ్యం పొందుకుంటారని చెప్పేసి ఈ ఇక్కడ అక్కడే చెప్తూ ఉండేవారు. కానీ ఈ విషయం మర్మమైన మర్మమైన మాట ఎవరు చెప్పలేదు. అయితే మరి బర్నబాస్ గారు దైవసేవకులు వర్తమానంలో విన్నాం, అయ్యో ఇంత లోతైన మర్మం ఎందుకు గ్రహించలేకపోయాం, మా యొక్క వయసు అంతా సర్వీస్ అంతా అయిపోయింది, ఉద్యోగంలో తెలుసుకోలేకపోయాను, ఉద్యోగం విరమణ చేసిన తర్వాత కూడా తెలుసుకొని తెలుసుకొనలేకపోయాను, ఏంటి అబ్బా అయ్యా దేవుడా ఏంటి మా మాలో ఇంత మర్మం ఉందా, ఇంత బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో లోతైన మర్మాలు ఉంటే మాకు ఎందుకు మా సేవకులు చెప్పలేదు, ఏ సంఘానికి వెళ్ళినా మీరు వారాలు చేయండి, నెలలు చేయండి, సంవత్సరాలు చేయండి, ఇదే మాట. కానీ దేవుళ్ళు పలానా ఈ విధంగా చేస్తే మీరు ఇప్పుడు దేవుడు చేసిన పుణ్యకార్యం ద్వారా మీరు పరలోకంలో ఉన్నారు, పరలోకంలో కూర్చుండబెట్టబడ్డారనే విషయాన్ని గ్రహించలే గ్రహించలేకపోయాం. ఇది యథార్థ సార్, ఇది నిజమే. ఎందుకంటే మాకు ఎంత నమ్మకమైన సాక్ష్యం మాకు ఎక్కడా లేదు. ఇప్పుడు నేను చెప్తున్నది కరెక్ట్. మీ వాక్యం ద్వారా విని ఈ వాక్యాన్ని నమ్మి విశ్వసిస్తున్నాం సార్. అయితే అయితే ఇప్పుడు ఎప్పుడైతే ఈ వాక్యం వెళ్తున్నాం, ఇప్పుడు కూడా సంఘానికి వెళ్తున్నాం సార్, వారం వారం ఆరాధన కార్యక్రమాలు జరుగుతున్నాయి జరుగుతున్నా మేము దేవుని మీరు ఎప్పుడైతే మీరు విలువబడిన శరీరం అని ఎప్పుడైతే బల్ల ఆరాధన చెప్పారో ఆరాధన ఫాలో అవుతూ మా సంఘంలో కూడా మేము కూడా ఆరాధనలో పాలు పంపులు పొందుకున్నాం. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఎప్పుడైతే టీవీ వర్తమానాన్ని లైవ్ ద్వారా విని విశ్వసించామో అప్పుడే మాలో మా హృదయాల్లో మాకు తేలిక అనిపించింది. ఇంతవరకు మా తల మీద ఏదో పెద్ద బండరాయి పెట్టినట్లుగా మాకు అనిపించేది. అయితే దేవుని మర్మములను బయలుపరిచిన తర్వాత మా హృదయం చాలా తేలికైపోయింది. ఇక్కడి నుంచి అయినా మేము దేవుని సంఘంలో మా మా సంఘంలో ఉన్న ఈ పిలిపి పిలిదెలిపే సంఘం ద్వారా ఇంకా విశ్వాసంతో ముందు కొనసాగే వారంగా మా మేము కూడా ఉండాలని మా కొరకు మీ అందరూ ప్రార్థన చేయాలని మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లించుకున్నాను.
చివరిగా ఒకటన్నా, ఈ పరిచర్లోకి రావడానికి ఈ కృప విషయమైన ఏర్పాటు, విశ్వాస సంబంధమైన ఏర్పాట్లు రావడానికి దేవుడి సంకల్పం అనే ఎలా అంటే ఇంకొక చిన్న చెప్తాను.
నేను ముందు చిత్తూరులో చేశాను కదా జాబు, టూ ట్వంటీ టూలో టూ థౌజండ్ ట్వంటీ టూలో నేను సెకండ్ జాబు బ్యాంక్ జాబ్కి వచ్చాను. ట్వంటీ టూలో నుంచి జాబ్కి వెళ్ళిన తర్వాత నాకు ఫస్ట్ పోస్టింగ్ మదనపల్లి వేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక క్యాషియర్కి ఫైవ్ ఫైవ్ ఇయర్స్ పోస్టింగ్ ఒక ప్లేస్లో. ఫైవ్ ఇయర్స్ పోస్టింగ్ అయితే చాలా లాంగ్ అయిపోయింది. ఎక్కడ చర్చికి వెళ్ళడానికి అక్కడ సహవాసాలు ఏం లేవు. ఒక హెబ్రోన్ ఒకటి ఉంది, ఇంకా అక్కడికే అట్లా అట్లా వెళ్తూ ఉండేవాళ్ళం. సిఎస్ఐ ఒకటి ఉంది, ఆ సిఎస్ఐకి ఒకసారి వెళ్ళాము, ఇక విరమించుకున్నాము. అక్కడ పద్ధతులు అవి కొద్దిగా అనిపించలేదని వచ్చేసాము. సరే, ఇక ప్రేయర్లో పెట్టాము. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే ట్రాన్స్ఫర్ ఇచ్చాడు. అది విజయవాడ అడిగాము, విజయవాడ అని ప్రార్థన చేసుకున్నాము. విజయవాడలో వస్తే స్థానిక సంఘంకి దగ్గరగా ఉండొచ్చు, ఆత్మీయంగా బలపడవచ్చు అన్న ఉద్దేశంలో ప్రార్థన చేసాం. మా ఫాదరు చేశారు, మేము ఇంటి కుటుంబంగా ప్రార్థన చేసుకొని చేస్తున్నప్పటికీ అనుకోని రీతిగా టూ ఇయర్స్లోనే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏప్రిల్లో నాకు ట్రాన్స్ఫర్ గుడివాడ ఇచ్చారు. అరే విజయవాడ అనుకున్నాం కదా, ప్రభువు కూడా మనకు సహాయం చేస్తాడు అనుకున్నాం, గుడివాడ ఇచ్చారు. ఓకే, గుడివాడ ఇచ్చిన తర్వాత నుంచే ఈ యూట్యూబ్ వర్తమానాలు ఇవి చూడటం, గ్రహింపు కలగటం, అంటే గుడివాడలోకి రావటం, ఆ దగ్గర పరిసర ప్రాంతాల్లో అంటే జగన్నాథపురం దగ్గరలో, ఫిలదెల్ఫియాకి దగ్గరలో ఇష్యూ నాకు అలా అనిపించింది. దానికోసమే, ఆ అటాచ్మెంట్ కోసమే ప్రభు సంకల్పం ఏంటది, అందుకనే నాకు గుడివాడ పోస్టింగ్ ఇచ్చి ఉంటాడేమో అనుకుంటున్నాను నేను. అది దానికి ప్రభుకు స్తోత్రం చెప్తున్నాను. దానివలన ఇప్పుడు నేను మేము చేసే ఆరాధన కానీ, రొట్టె విరిచి కూడుకు కానీ, మేము ఏమై ఉన్నామో ఆ దేవుని ఎదుట ప్రభు ప్రధాన యాజకుడు మాకున్నాడని, ఆయన మరణ పునరుద్ధానంలో మేము పాలు పొంది నీతిమంతులుగా పరిశుద్ధులుగా ఉంటూ పరలోకంలో నుంచి ఆ జీవించే జీవితముని మేము జ్ఞాపకం చేసుకుంటూ ఆ ఎంచుకునే ఆ మంచి మనస్సాక్షిని, అసలు మనస్సాక్షి అంటే ఏంటో కూడా అంతకుముందు అర్థమయ్యేది కాదు. ఎన్నో విషయాలు, ప్రతి విషయాలు అట్లా చదువుకొని వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు మనస్సాక్షి అంటే మనం ఎంచుకునేదే మనస్సాక్షి అని చాలా సింపుల్గా, అది ఆత్మకార్యమే. ఇన్ని గొప్ప అద్భుతములు ఆశ్చర్యములు మా కుటుంబంలో చేసినందుకు ఆ ప్రభువుకి హృదయపూర్వకంగా స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ నా సాక్ష్యంని ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి.